తీసుకొచ్చారు ఇప్పుడు జీవో లేదని చంద్రబాబు నాయుడు గారు అంటున్నప్పుడు జీవో లేనప్పుడు కొత్త జీవాన్ని మీరు ఇవ్వచ్చు కదా ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా ఏదైనా మీరు ఇప్పుడు చేయొచ్చు కదా రెండు వేల మీరు మీరైనా చేయొచ్చు కదా ఆయన చేయలేదు ఇది చేయండి మీకు చిత్తశుద్ధి అన్నారు ఇదేనా మీ చిత్తశుద్ధి పవన్ కళ్యాణ్ గారు పిటి సీఎం గారు మీరు ఆడపడుచులు ఇంతమంది ఉన్నారమ్మా మీరు మా అక్క చెల్లెళ్ళు అన్నారు మీరు నిజంగా మీ అక్క లాంటి వాళ్ళకే ఇలాంటి అన్యాయం జరిగితే మీరు చూస్తూ ఊరుకుంటారా సార్ మేమందరం మీ ఆడపడుచడం కాదా మీ అక్క చెల్లి కాదా ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే నేను ఉంటానన్నారు ఎక్కడున్నారు మీరే అన్యాయం చేస్తుంటే ఇంకెవరికి చెప్పాలి మేము మీరు విజిటి సేమ్ గా ఉన్నారు జీవ లేదు ఎలా కొనసాగించాలో అర్థం కావట్లేదంటే మీరు జీవ ఇవ్వడానికి మీకు ఎంతవరకు సార్ మీకు చేత కాదా మీరు ఇవ్వగలరు ఇవ్వాలంటే ఇవ్వగలరు పక్కని బిడ్డని మీరు చెప్తున్నారు కుక్కని బిడ్డ చేత విజయవాడ వరదలు ఎలా పునర్ చేయిస్తున్నారు ఎలా జీవాలు ఇచ్చారు ఈ నెలలు బిడ్డ పుట్టలేదని తెలిసినప్పుడు వేతనాలు వేస్తామని మీరు ఎలా చెప్పారు ఎలా నిధి యాప్లో జీవించారు మాకు శాలరీ బిల్స్ ఎందుకు పెట్టారు మరి తర్వాత ఇప్పుడు మొన్న స్వచ్ఛత హీ సేవా కార్యక్రమంలో వాలంటీర్ ఈ పాపులేషన్ డిస్ట్రిబ్యూట్ చేయాలి ప్రతిజ్ఞ చేయాలని చెప్పి వాలంటీర్లను సచివాలయ అటెండెన్స్ ద్వారా ఎందుకు తెప్పించారు మీరు అటెండెన్స్ వేయాలని ఎందుకు చెప్పారు నిధుల్లో లేకపోతే అటెండెన్స్ ఎందుకు వేయమన్నారు ఎందుకు ఫ్యామిలీస్ మిస్ పెట్టారు మమ్మల్ని ఇప్పటివరకు ఐదు నెలల ఎందుకు మభ్య పెట్టారు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఆడపడుచులు ఉన్నాము ఇంకా కుటుంబ పోషణ చేతకాని వాళ్ళు ఉన్నారు చిన్నపిల్లలు ఉన్నారు పెద్దవాళ్ళు ఉన్నారు మేమందరం ఏమైపోవాలి ఇలా మీరు కట్టిన నిర్ణయాలు తీసుకొని చేదు వార్తలు మా వాలంటీర్ల మీద ప్రజలు ఏమైపోవాలి తీపి వార్తలు చెప్పి ఇంత Ada bisa mulai.